నాలుగు సంవత్సరాల చిన్న పిల్లలు రోజు ఉప్పు కారం వేసి భోజనాలు తింటున్నారు. వీళ్ళు నివసించే ఇల్లు చూస్తే మీ మనసు చలించిపోతుంది. ఈ దృశ్యం చూసిన మనలో ప్రతి ఒక్కరు వీళ్ళ కోసం మనం ఏదో ఒకటి చేయాలి ఫ్రెండ్స్. నేను వీళ్ళ పరిస్థితి కల్లారా చూసిన తర్వాత నిజంగా షాక్ అయ్యాను. మరీ కటిక పేదరికంలో బ్రతుకుతున్నారు. అమ్మా నాన్న ఉన్న అనాథల్లా బ్రతుకుతున్నారు.
తినడానికి సరైన తిండి లేక ఉప్పు కారంతోనే భోజనాలు చేస్తున్న చిన్న పిల్లల కోసం ఒక వీడియో చేశాను.
అదే అదే ఇప్పుడు తీయేస్తారు అదే.
ఉండడానికి ఇల్లు కూడా లేని పరిస్థితి వాళ్ళది. మనం చేసిన వీడియో వైరల్ అయ్యి ఈ పిల్లల కోసం ఆంధ్ర తెలంగాణకు చెందిన పబ్లిక్ వాళ్ళకి తోచినంత సహాయం చేశారు. చాలా మంది సహాయం చేయడానికి ముందుకు వస్తున్నారు. ఈ సంఘటన ఆంధ్రప్రదేశ్ అల్లూరి జిల్లా పాడేరు మండలం కించూరు పంచాయతీ తోటలగొంది గ్రామంలో జరిగింది. అయితే గ్రామస్తులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఆ పాకను పడగొట్టి అందాక వాళ్ళు ఉండడానికి ఒక చిన్న షెడ్ను తయారు చేస్తున్నారు. ఇల్లు పూర్తయ్యేంత వరకు ఈ షెడ్లోనే సురక్షితంగా ఉంటారని చెప్తున్నారు. పబ్లిక్ అలాగే కొంతమంది పెద్దల సహాయంతో త్వరలో వీళ్ళకి ఉండడానికి ఒక చిన్న ఇల్లు నిర్మించబోతున్నాం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మన ఛానల్లో రాబోతుంది. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ గంట ఆన్ చేసుకోండి. మేము వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, ఈ మంచి పనికి సపోర్ట్గా మీ వంతు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
దారా ఇక్కడ కరెంట్ తీస్తారు కదా ఒరే.
అంతేమా.
సో ప్రస్తుతం మనం తోటలగొంది గ్రామంలో ఉన్నాము. మనం చూసుకుంటే నా వెనకాల షెడ్ ఉంది. మనం ఏదైతే పోరాటం చేసామో, మనకు హెల్ప్ కావాలని చెప్పామో, పిల్లలు ఎవరైతే ఉన్నారో హౌస్ లేకుండా వాళ్ళకైతే ఇప్పుడు సహాయం అందుతుంది. సో ఇక్కడ గ్రామస్తులు వాళ్ళకి స్వచ్ఛందంగా వచ్చి ఈ పాకని ఇక్కడ పడగొట్టి ప్రస్తుతం వాళ్ళకి ఇల్లు కట్టేంత వరకు ఒక చిన్న పాకని ముందునైతే వీళ్ళు రెడీ చేస్తున్నారు. సో ఇక్కడ గ్రామస్తులు, మహిళలు, పురుషులు అందరూ వచ్చి కూడా ఇక్కడైతే వాళ్ళ సాయం చేసుకుంటున్నారు. సో చూడండి ఇల్లు అసలు అసలు ఇల్లు అని చెప్పుకోవడానికి ఇక్కడ మనకు అది అవకాశం లేదు, ఎందుకంటే ఇల్లు కూడా కాదు ఇది అసలు. సో ఈ పాక ఇప్పుడు ఏదైతే ఉందో గ్రామస్తులు అందరూ ఇక్కడ మీరు మహిళలు కూడా ఉన్నారు చూడండి, మహిళలు ముసలోళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరూ వచ్చి స్వచ్ఛందంగా వాళ్ళు ఇదైతే తీసేస్తున్నారు పాక. సో ఇల్లు మనకు ఆల్రెడీ సహాయం అందుతుంది కాబట్టి అక్కడ ఒక చిన్న ఇల్లు, ఇదే ప్లేస్ లో ఒక చిన్న ఇల్లు నిర్మిద్దామని అయితే గ్రామస్తులు ఉన్నారు.
తమ్ముడు.
చూడండి పైన అన్ని ఎలకలు ఉన్నాయి. సో ఇక్కడ ఎలకలు ఉండొచ్చు, పాములు కూడా ఉండొచ్చు, అంత భయంకరంగా ఉంది. ఇప్పుడైతే షెడ్ అయితే వాళ్ళు పూర్తిగా తీసేస్తున్నారు. అలా కూర్చో, అలా ఉంచు, అలా ఉంచు. ఓకే, రికార్డ్ చేయి.
సో ఎట్టకేలకి మన వాళ్ళకి ఒక మంచి ఇల్లు అయితే రాబోతుంది. సో ఇక్కడ గ్రామస్తులందరూ కూడా చాలా చక్కగా వాళ్ళు సాయం చేస్తున్నారు చూడండి. ఇంకా ఆల్మోస్ట్ కొలాప్స్ అయిపోయినట్టు ఇంకా
ఇల్లు వస్తే ఇక్కడే చేసుకున్నాను బాబు, ఇక్కడే చేసుకున్నాను, ఏం కాదనేది కాదు కానీ ఎందుకు
ఇక్కడే చేస్తారు. అయిపోయింది బాగా అలా తిప్పు ఆపు.
గ్రామస్తులు కూడా మరి చెప్పినారు. మేము కూడా కుటుంబాలంతా కలిసి చెప్పుదాం చెప్పితిమి. మరి ఆ అమ్మ ఉన్నప్పుడు కూడా చెప్పితిమి. మరి అది లేకపోయి కూడా నీవు ఆ అమ్మ పోతే పోని కానీ మరి శుభ్రంగా పిల్లలతో నీవన్నా నీట్గా బతుకు, నీవు అందరు మారుతున్నారు కానీ నీవు అసలు మారట్లేదు.
ఆధార్ కార్డు తీయరు. తీయకపోతే ఏమంటారంటే ఈయన లేదు ఇది కావాలి అది కావాలి నాకు ఎందుకు ఆధార్ కార్డు అన్నట్టుగా ఇలా ఉండిపోతున్నాడు. బాగా తాగుడు బానిస అయిపోయి ప్రతిరోజు ఒక రోజు తాగకపోతే ఉండలేడు.
నిన్న మీ సెల్లేపోసరికి మేము వెళ్ళి సిక్ అయిపోతుంది.
ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం తాగుతూనే ఉంటాడు. కుటుంబ పరంగా కానీ గ్రామస్తుల పరంగా కానీ అన్ని సహాయాలు చేశారు ప్రతి ఒక్కరు.
ఇప్పుడు ఇప్పటిదాకా ప్రభుత్వ అధికారులు ఎవరైనా వచ్చారా ఊరికి?
ప్రభుత్వ అధికారులు ఎవరు రాలేదు, వచ్చి ఎవరు ఏం చేయలేదు ఇప్పటిదాకా.
ఎవరు రాలేదా?
మొన్న వైరల్ అయింది ఈ వీడియో, ఇలా తీసి ఇలా పెట్టారు. మేము కూడా కుటుంబ పరంగా బయట ఎక్కడ వెళ్ళినా సరే నలుగురు ఇప్పుడు నువ్వు బయట తిరిగే వాళ్ళకి అడుగుతారు కదా, అట్లనే అలా అడుగుతున్నారు. అడిగితే మేము చెప్తున్నాము, అయినా మేము చేసినంత సాయం చేస్తున్నాం. పిల్లలకి ఇప్పుడు దాకా ఇప్పుడు వాడు ఇంటికి వంట చేసి ఇవ్వలేడు. ఆ అన్నదమ్ముల దగ్గరే ఇక్కడ అక్కడే వెళ్ళి తింటున్నారు వాళ్ళు. వాళ్ళు వంట చేసుకోరు, లేకపోతే ఆకలి ఉంటున్నారు. అలాగా
అంటే ఇప్పటిదాకా ప్రభుత్వ అధికారులు ఎవరు రాలేదు ఇక్కడ?
ఎవరు రాలేదు, ఎవరు రాలేదు. చూపించురా.
సమస్య అంటే మెయిన్గా ముందు ముందు జరిగిందంటే ఇతనికి ఎన్నోసార్లు చెప్పాను నేను, చాలాసార్లు చెప్పాను, ఒరేయ్ ఇల్లు చక్కగా కట్టుకొని రాటలన్నీ కూడా ఇంచుమించు రెండు నెలల ముందుకే తెచ్చి ఇక్కడ పడేసి పడేసి మేము సాయం చేసాం. సాయం కుటుంబ పరంగా సాయం చేసాము. సాయం చేస్తే వీడు మారట్లేదు, రాటలు వేసుకోలేదు, ఏం చేయలేదు, అలాగే ఉండిపోయాడు. అప్పటికే వర్షం ఏర్పడిపోయి ఏర్పాటు అయిపోయింది.
ఇలా ఎన్నాళ్ళ నుంచి బతుకుతున్నారు ఇదే పూరి గుడిసెలో? ఎన్నాళ్ళ నుంచి బతుకుతున్నారు మన వాళ్ళు?
ఇంచుమించు పది పది సంవత్సరాలు దాటుతారు, పది సంవత్సరాలు దాటి పది సంవత్సరాలు దాటి కదా.
పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఎలా ఉంటున్నారు? ఓకే.
మరి కుటుంబం అంతా చాలా మంది తాగి తాగి
ఇబ్బందికర పరిస్థితుల్లో వాళ్ళు అయితే ఉన్నారు. ఒక షెడ్లో, ఒక మట్టి పాకలో, అది కూడా తినడానికి తిండి లేకుండా వాళ్ళైతే బతుకుతున్నారు. సో ఎట్టకేలకి దీనికి మంచి రెస్పాన్స్ రావడం దీని పట్ల మనకు ప్రస్తుతం అయితే అదే గ్రామంలో ఉన్నాం, తోటలగొంది గ్రామంలో. తోటలకు మీరు వెనక చూసుకుంటే కూడా ఇక్కడ వాళ్ళు ఉండడానికి ప్రస్తుతానికి అంటే ఇల్లు ఏదైతే మనం ప్లాన్ చేసామో ఆ ఇల్లు కట్టేంత వరకు వాళ్ళు ఉండడానికి అయితే ప్లేస్ అయితే ఇక్కడైతే వీళ్ళు గ్రామస్తులు దగ్గరుండి పని అయితే చేస్తున్నారండి. సో ఇక్కడ ఒక చిన్న పాక అయితే వాళ్ళు నిర్మిస్తారు. సో గ్రామస్తులందరూ కలిసికట్టుగా వచ్చి ఇప్పుడైతే వీళ్ళు ఇక్కడ ఇక్కడైతే పని చేస్తున్నారు. సో మనకు అక్కడ ఆ పాకని తీసేసి ప్రస్తుతం ఇక్కడైతే ఒక కొత్త షెడ్ని అందాక ఉండడానికి, ఆ పిల్లలు ఉండడానికి ఇక్కడైతే ఒక షెడ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ఉండే గ్రామస్తులందరూ కూడా ఈ పనికి నిమగ్నం అయిపోయారు.
అదే అదే ఇప్పుడు తీయేస్తారు అది. అలా తిప్పు. ఉమ్, ఆపు.